Keerthy Suresh ఇటీవలి వివాహ బంధంలోకి అడుగుపెట్టింది. దాదాపుగా 15 ఏళ్లుగా ప్రేమించిన యాంటనీతో ఈ నెల 12న తన ప్రియుడితో ఏడడుగులు వేసింది. అయితే పెళ్ళై 2 వారాలు అయిందో లేదో షాకింగ్ నిర్ణయం తీసుకుంది. పెళ్లి జరిగిన తర్వాత ఎవరైనా కాస్త వర్క్ గ్యాప్ ఇస్తారు. కాకపోతే ఆమె మాత్రం భర్తతో హనీమూన్కు కూడా వెళ్లకుండా తాను కమిట్ అయిన సినిమాల ప్రమోషన్స్లో పాల్గొంటుంది. ఈ అమ్మడు బాలీవుడ్లో మేరీ జాన్ అనే మూవీలో నటించింది. ఆ చిత్ర ప్రమోషన్స్లో పాల్గొన్న కీర్తి సురేష్ పై అభిమానులు ప్రశంసలు కురిపించారు. పెళ్లైన కొద్ది రోజులకే సినిమాలో బిజీగా అయింది. అంతేకాదు, ప్రెస్ మీట్ కు తాలిబొట్టును వేసుకుని వచ్చింది. ఆ ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయ్యాయి. అయితే తాజాగా ఈ అమ్మడు సినిమాలకు బ్రేక్ ఇవ్వనుందని వార్తలు వినిపిస్తున్నాయి. అందులో నిజమెంత ఉందో తెలియదు, కానీ ఈ వార్త మాత్రం సోషల్ మీడియాలో జోరుగా చక్కర్లు కొడుతుంది. మంచి ఆఫర్లు వస్తూ బిజీగా ఉన్న వేళ ఈ స్టార్ హీరోయిన్ సినిమాలకు బ్రేక్ ఇవ్వడం జరుగుతుందా? సినిమా ఆఫర్స్ వెతుక్కుంటూ వస్తున్న సమయంలో సినిమాలకు దూరం అవనుందా? పాన్ ఇండియా నటి, జాతీయ ఉత్తమ నటి అవార్డు గ్రహీత అలా చేస్తుందా? అది జరిగే పని కాదు. అయితే నటి కీర్తి సురేష్ విషయంలో ఇప్పుడు అలాంటి ప్రచారమే జరుగుతుండడం ఆశ్చర్యానికి గురిచేస్తుంది. అనతి కాలంలోనే అగ్ర కథానాయికకి స్థాయిగా చేరుకున్న ఈ అమ్మడు జాతీయ అవార్డును కూడా సొంతం చేసుకుంది. మహానటి మూవీతో జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఉత్తమ నటి అవార్డు గెలుచుకుంది. ఉమెన్ సెంట్రిక్ కథ చిత్రాల్లోనూ నటించి మెప్పించింది. కాగా వివాహం విషయంలో చాలా మంది నటీమణుల కంటే ముందుంది. కీర్తి సురేష్ ఇటీవలే పెళ్లి చేసుకుంది. 15 ఏళ్ల నుంచి ప్రేమించిన ఆమె ప్రియుడు యాంటనీతో అగ్ని సాక్షిగా ఏడడుగులు వేసింది. అయితే భర్తతో హనీమూన్ కు కూడా వెళ్లకుండా తాను కథానాయికగా నటించిన తొలి హిందీ చిత్రం మేరీజాన్ చిత్ర ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొంది. ఈ చిత్రం ప్రపంచ వ్యాప్తంగా తెరపైకి వచ్చింది. భారీ రెస్పాన్స్ తో పాటుగా మంచి కలెక్షన్స్ కు కూడా అందుకుంది. కాగా ప్రస్తుతం ఈ అమ్మడు కొత్త సినిమాలకు సైన్ చేయట్లేదనే వార్తలు ఊపందుకున్నాయి. దాంతో ఈ వార్తలు నిజమని అభిప్రాయపడుతున్నారు. ఇకపోతే చేతిలో ఉన్న రివాల్వర్ రీటా, కన్నివేడి చిత్రాల షూటింగ్ ను కూడా పూర్తి చేసింది. కాగా కొత్తగా పెళ్లి చేసుకున్న కీర్తి సురేష్ కొంతకాలం భర్తతో సంసార జీవితాన్ని ఎంజాయ్ చేయాలని భావిస్తున్నట్లు ఉందట. అందుకే సినిమాలకు బ్రేక్ తీసుకుంటుందని టాక్. ఇందులో నిజం ఎంతో అన్నది తెలియాల్సి ఉంది. అయితే కీర్తి సురేష్ కు ప్రస్తుతం ఏ భాషలోనూ కొత్తగా అవకాశాలు లేవని తెలుస్తుంది. మరి దీనిపై క్లారిటీ రావాలంటే కీర్తి సురేష్ నోరు విప్పాల్సిందే.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.